ఘనంగా జరుపుకున్న సందర్భంలో ఘనంగా జరగడాన్ని చూసి ఓర్వలేక రాష్ట్ర వ్యాప్తంగా అనేక అక్రమ కేసులను వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన ఈ కూటమి ప్రభుత్వం బనాయించడం జరిగింది. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో అయితే అనంతపురం జిల్లాలోని కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని బొమ్మకానిపల్లెలో అక్కడ పొట్టేళ్ళు కోసుకుని విందు చేసుకున్నారని అనిమల్ క్రూయల్టీ యాక్ట్ కింద కూడా ఆరు మంది పైన కేసు పెట్టడం జరిగింది. అలాగే సత్యసాయి జిల్లా కనగానిపల్లె మండలం భానుకోట గ్రామంలో కూడా అక్కడ కూడా పొట్టేళ్ళు కోసుకొని విందు అరగించారని, ఇది జీవహింస చేశారని అనిమల్ క్రూయల్టీ యాక్ట్ కింద కేసు పెట్టడమే కాకుండా కోర్టుకు వాళ్ళను రిమాండ్కు తీసుకొచ్చేటప్పుడు ఇండియన్ ఆర్మ్స్ కింద యాక్ట్ కింద అక్రమ ఆయుధాలు కలిగి ఉన్నారని మరొక తప్పుడు కేసును కూడా పెట్టడం జరిగింది. అనంతపూర్ జిల్లాలో ఇలా జరిగితే ఎన్టీ ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో మరో విచిత్రమైన ఇన్సిడెంట్. జన్మదిన సందర్భంగా ప్రభుత్వ హాస్పిటల్లో పర్మిషన్ తీసుకొని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో రక్తదాన శిబిరం నిర్వహించి అనేక మంది వైఎస్ఆర్సీపీ తరఫున జననేత జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు రక్తదానం చేస్తే అక్కడ దాన్ని కూడా ఓర్వలేక స్థానిక ఎంపీ వీళ్ళ తిరువూరులో చాలామంది పైన కేసులు పెట్టారు. సెక్యూరిటీ గార్డుతో ఇప్పించారు కంప్లైంట్, ఏది కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి సంబంధించిన సెక్యూరిటీ గార్డుతో. పర్మిషన్ ఉంది, డాక్టర్లు ఉన్నారు, రక్తదానం చేశారు, దాన్ని నిల్వ చేశారు. ఈ ప్రొసీజర్ అంతా కొనసాగిన తర్వాత దాన్ని కూడా చూసి ఓర్వలేక అక్కడ కేసులు పెట్టడం. అలాగే టీడీపీ ఫ్లెక్సీలను చింపకపోయినా కంచికచర్ల మండలం కీసర గ్రామంలో కొంతమంది వ్యక్తులపైన టీడీపీ ఫ్లెక్సీని చించేశారని ఆ రోజంతా రాత్రంతా సెల్లో పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం, ద్వారకా తిరుమలలో ఫ్లెక్సీ వేశారని అందులో రప్పరప్ప అని రాసి ఉందని చెప్పి ఆడ అనేక మంది పైన కేసు పెట్టారు, ఏడు మంది మరియు ఇతరులు అని చెప్పి. తర్వాత చిత్తూరు జిల్లాలో అయితే తన సొంత జిల్లా కుప్పం నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కూడా కేసులు, ఒక కేసులో పదహారు మంది పైన కుప్పంలో పెట్టారు. మిగతా అన్ని మండలాల్లో కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను బైండ్ ఓవర్ చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన సంఘటనలు ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో జరిగాయి. అలాగే ఈ సందర్భంగా ఇంకోటి ముఖ్యమైన విషయం కూడా, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసు ఒకటి, తనకల్లు మండలం, సత్యసాయి జిల్లా తనకల్లు మండలం ముత్యాల చెరువు గ్రామంలో దళిత వర్గానికి చెందిన వారు అంతా బంధువులే. అజయ్ దేవ్ అనే ఒక అబ్బాయి, అతనికి ఇరవై ఒకటో ఇరవై రెండు సంవత్సరాలు. ఆ అబ్బాయి కూడా జన్మదిన వేడుకల్లో, జగన్ జన్మదిన వేడుకల్లో కేక్ కటింగ్లో పాల్గొన్నాడని, ఆ సందర్భంగా స్వయానా వాళ్ళ వదిన అంటే వాళ్ళ అన్న భార్య వాళ్ళు వచ్చి దానికి అభ్యంతరం వ్యక్తం చేస్తే ఇతను ఆ చిన్న బంధువుల మధ్య తోపులాట జరిగితే దాన్ని పెద్దదిగా చిత్రీకరించి ఆమె గర్భిణి అని, ఆమె పొట్టపైన తన్నారని ఒక హత్యాయత్నం కేసు కూడా పెట్టి తెలుగుదేశం నాయకుల ప్రోద్బలంతో థర్డ్ డిగ్రీ మెథడ్ ఉపయోగించి పోలీసు వాళ్ళు రాత్రంతా విపరీతంగా కొట్టి తెలుగుదేశం నాయకుల సూచనల మేరకు ఎలాగైనా దీన్ని రాష్ట్ర వ్యాప్త సమస్య చేయాలా, జన్మదిన సందర్భంగా కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇలాంటి తప్పుడు మార్గాల్లో దౌర్జన్యాలు చేసినారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ ఇవ్వాలని కక్షగట్టి ఆ అబ్బాయిని దారుణంగా హింసించి కాళ్లకు చెప్పులు లేకుండా నడి రోడ్లో ఊరేగింపు చేసిన వీడియోలన్నీ బయటకు వచ్చాయి. ఒకసారి ఆ వీడియో చేస్తే చూస్తే మనకు తెలుస్తుంది ఎంత పైశాచిక ఆనందమో. చిన్న చిన్న విషయాల్లో బంధువుల మధ్య, గ్రామంలో ఏదో చిన్న విషయాల మధ్య తోపులాటలు జరిగితే తెలుగుదేశం పార్టీ దాన్ని కూడా వాళ్ళకు అనుకూలంగా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా చేసి ఈ రాష్ట్రంలో ఒక చెడ్డ పేరు తేవాలని వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇలాంటివి వాళ్ళకున్న విస్తృతమైన ఎల్లో మీడియా ద్వారా విష ప్రచారం చేస్తూ ఉన్నారు. అబ్బాయి కుంటుతున్న దృశ్యాలు దీన్నే జనసేన మండ జనసేన ఎంపీటీసీ అమర్ అనే ఒక అబ్బాయి, అసలు ఆ అబ్బాయి వైఎస్ వైఎస్ఆర్సీపీ కార్యకర్త కాదు. తర్వాత అతని టాటూ కూడా వేయించుకున్నాడు. అదే వాళ్ళ గ్రామంలో జరిగిన చిన్న అన్నదమ్ముల మధ్య జరిగిన చిన్న సంఘటన, దీన్ని విషప్రచారం చేస్తానని చెప్పి జనసేనకు సంబంధించిన ఎంపీటీసీ అమరే చెప్పాడు నైంటీ నైన్ టీవీ వాళ్ళకి ఇచ్చిన ఇంటర్వ్యూలో. ఈవెన్ అతను జనసేననా లేకపోతే వైఎస్ఆర్సీపీనా అనేది ఇక్కడ సమస్య కాదు. ఒక వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకొని పొలిటికల్ అజెండాతో అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు కానీ లేకపోతే రాష్ట్రంలో చక్రం తిప్పుతున్న లోకేష్ గారి సూచనల మేరకు ఇంత దారుణంగా కొట్టి ఇలా హింసిస్తూ కోర్టు ప్రొడ్యూస్ చేయడం మంచి పద్ధతేనా ఈ రాజ్యాంగంలో? ఇది రాజ్యాంగ వ్యతిరేకం కాదా? మనిషి స్వేచ్ఛ స్వాతంత్రాలను హరించడం కాదా? అతన్ని అవమానపరచడం కాదా? ఎక్కడైనా గ్రామాల్లో కక్షలు జరిగి పెద్ద పెద్ద ఇవి జరిగి హత్యలు అత్యాచారాలు జరిగినప్పుడు ఏదో జనరల్గా పోలీసులు ఏదో ఇట్లాంటి ట్రీట్మెంట్ ఇచ్చారు, అది కూడా తప్పే. అయినా సరే అట్లాంటి వాటిల్లో ఈ మధ్య సోషల్ ఈ ఎల్లో మీడియాలో కూడా వీటన్నిటిని కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్న పీకుడు భాష కూడా దీనికి చాలా ముఖ్యం. అరచేతులు అరగదీస్తాం, రోమాలు పెరికేస్తాం, కీళ్ళు కీళ్ళు విరిచేస్తాం, ఇట్లాంటి మాటల ద్వారా పోలీసుల్లో కూడా దాన్ని ఆదర్శంగా తీసుకొని ఇట్లాంటి పద్ధతులు పాల్పడుతున్నారేమో అని అనిపిస్తుంది. అలాగే ఇంకొకటి, సౌదీ అరేబియా నుంచి అంటే కువైట్ నుంచి బత్తల భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఎయిర్పోర్టుకు వచ్చి వాళ్ళ కూతురుకు డెఫ్ అండ్ డంబ్, మూగి మరియు చెవిటి, ఆ అమ్మాయికి ఆపరేషన్ చేస్తుంటే హైదరాబాద్లో చూడడానికి వస్తే అతని పైన సోషల్ మీడియా కేసులన్నీ ఏడు సంవత్సరాల లోపు శిక్ష విధించదగిన నేరాలు. అతను పెట్టినవి రెండు పోస్టులు, పెట్టిన కేసులు పది, ఆ రెండు పోస్టుల పైనే. సోషల్ మీడియా కేసుల్లో కూడా లుకౌట్ నోటీసులు జారీ చేయడం ప్రప్రథమంగా ఈ రాష్ట్రంలోనే చూస్తున్నాం. తీవ్రమైన నేరాలు చేసే వాళ్ళని పైన ఇట్లాంటివి గతంలో లుకౌట్ నోటీసులు ఉండేవి. కానీ ఇప్పుడు సోషల్ మీడియా కేసుల పైన కూడా, దాంట్లో ఉన్న వాళ్ళపైన కూడా పొలిటికల్ అజెండాతో వాళ్ళపైన కూడా లుకౌట్ నోటీసులు జారీ చేస్తారు. దాంట్లో భాగంగానే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో నిర్బంధించి పోలీసులు చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ కడప తీసుకొచ్చి అక్కడ బెయిల్ ఇస్తే ప్రతి కోర్టులో కూడా అతని రిమాండ్కు పోలీసు వాళ్ళు పెట్టడం, దాన్ని తిరస్కరించడం, అతనికి బెయిల్ ఇవ్వడం, లేకపోతే ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడం, ఇట్లాంటివన్నీ జరిగి దాదాపు అన్ని కేసుల్లో బెయిల్ రావడం జరిగింది. ఎనిమిది రోజులు తిప్పారు పోలీసు వాళ్ళు అతన్ని. వాళ్ళ కూతురుకు ఆపరేషన్ చేస్తున్న సందర్భంలో అతను పాపం అక్కడికి పోలే, ఇంటికి పోలే. ఇంత దుర్మార్గంగా పోలీసులు వ్యవహరిస్తున్నారు. దీంట్లో ఇంకొకటి ఏంటంటే ప్రధానమైంది, ఇంతకుముందు గతంలో సోషల్ మీడియా పైన కార్యకర్తలపైన ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద కేసులు పెట్టేవారు, త్రిబుల్ వన్ కింద. అనేక సార్లు హైకోర్టులు, సుప్రీంకోర్టులు తీర్పులు ఇచ్చిన తర్వాత ఆ కేసులు త్రిబుల్ వన్ కింద కేసులు పెట్టడం తగ్గించేసి గంజాయి కేసు పెట్టారు ఒక అబ్బాయి పైన గతంలో, సవీంద్ర పైన, సవీంద్రారెడ్డి. దానిపైన సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పి సవీంద్రారెడ్డి దానిపైన కోర్టు తీవ్రంగా మందలించింది. అది ఇప్పటికీ సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది. అయితే ఇది చాలదని అత్యంత విచిత్రంగా సెడిషన్ అంటే రాజద్రోహం కేసు పెట్టారు ఇతని పైన. ఎవరు? బత్తల శ్రీనివాసరెడ్డి పైన, కర్నూలు తాలూకా పోలీసు వాళ్ళు. రాజద్రోహం అంటే అంతకుముందు ఐపీసీలో సెక్షన్ వన్ ట్వంటీ ఫోర్, ఇప్పుడు one fifty two B N S act ప్రకారం.
ఇది రాజద్రోహం కేసులు ఎప్పుడు పెడతారు? ఇది దాదాపు పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరంలో బ్రిటిష్ వారు పరిపాలించేటప్పుడు I P C section one twenty four పెట్టారు. అప్పుడు ఏంటంటే రాజరికాలు ఉండేటివి, రాజులు కానీ రాణిల పైన కానీ ఎవరు అసమ్మతి గలం వినిపించకూడదు, అలాంటి అసమ్మతి గలం వినిపిస్తే ఈ రాజద్రోహం కేసు పెట్టచ్చని ఉండేది. తర్వాత కాలంలో కూడా ఏదైనా భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను దెబ్బతీసే విధంగా ఎవరైనా మాట్లాడినా, ప్రవర్తించినా, లేక ఇరు దేశాల మధ్య యుద్ధం వచ్చేలా ప్రేరేపించడం, అంతర్గతంగా దేశంలో తిరుగుబాటు చేయడానికి ప్రయత్నించడం, దేశ సమగ్రతను దెబ్బతీసేలా విభజనవాదాన్ని ప్రోత్సహించడం, ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడే ఈ రాజద్రోహం కేసులు పెట్టే ఇది. కానీ ఇక్కడ సోషల్ మీడియా కార్యకర్త పైన ఎలాంటి, అందులో ఎక్కడ ఎఫ్ఐఆర్లో కానీ కంప్లైంట్లో కానీ ఇట్లాంటి ఆరోపణలు లేవు. మార్ఫింగ్ ఫోటోలు పెట్టాడు అనేది అతనిపైన ఆరోపణ, దానిపైన నాన్ బెయిలబుల్ సెక్షన్ అని, ఇతనికి బెయిల్ రాకూడదని రాజద్రోహం కేసు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అంటే రాజకీయ నాయకులు చెప్తే పోలీసులు ఏ విధంగా ఇది చేస్తున్నారనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. తర్వాత ఇటీవల కాలంలో కూడా మనం చూసాం, రోజు చూస్తూనే ఉన్నాం. నిన్న కూడా తిరుపతిలో దైవ దర్శనం, దివ్య దర్శనం టికెట్లు అయిపోయి భక్తులు క్యూలో ఉండి అక్కడ తోసుకొని తోపులాట జరిగి ఇవన్నీ చూస్తే సాక్షి ఫోటోగ్రాఫర్ దాన్ని అంతా ఫోటోలు తీస్తూ ఉంటే అతని దగ్గర నుంచి సెల్ ఫోన్ లాక్కోవడం, సాక్షి మీడియాను కూడా భయభ్రాంతులకు గురి చేయడం, ఇవన్నీ చేశారు. అంటే వీళ్ళ ముఖ్య ఉద్దేశం ప్రశ్నించే గొంతులు నొక్కాలని, వైఎస్ఆర్సీపీని లేకుండా చేయాలని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ మనోస్థైర్యాన్ని దెబ్బతీసి, అలాగే అసత్య ప్రచారం చేసి సమాజంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళను దుర్మార్గులుగా చిత్రీకరించడానికి ఈ ప్రభుత్వం చేయని కుట్రంటూ లేదు, వాళ్ళకి తానే తందన అన్నట్టు సోషల్ మీడియా కూడా వాళ్ళ సోషల్ మీడియా, అలాగే వాళ్ళ ఎల్లో మీడియా విపరీతంగా ప్రయత్నం చేస్తున్న సందర్భం చూస్తూ ఉన్నాం.
ఇలా పీకుడు భాషతోనే ఈ పోలీసు వాళ్ళంతా ఇలాంటి కేసులు పెడుతున్నారనేది కూడా అర్థమవుతా ఉంది మనకి. ఎందుకంటే వాళ్ళు నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే పవన్కి కానీ లోకేష్కి కానీ ఈ రాష్ట్రంలో వాళ్ళ పార్టీ వాళ్ళు చేస్తున్న దురాగతాలు, అత్యాచారాలు, గంజాయికి సంబంధించిన నేరాలు, వీటిపైన చర్యలు తీసుకోలేక ప్రత్యర్థి పార్టీలను అణచివేయడానికి, వాళ్ళను భయోప్రాంతాలని గురి చేయడానికి ఇట్లాంటివన్నీ పెడుతున్నారని చెప్పి మనకు అర్థమవుతా ఉంది. అలాగే ఇంకొకటి ముఖ్యమైనది నిన్న ఒకటి జరిగింది. ఇక్కడ పత్తికొండలో కోర్టు హాల్లో ఒక ముద్దాయి సరెండర్ అయితే సరెండర్ పిటిషన్ న్యాయవాది దాఖలు చేసి మేజిస్ట్రేట్ చెక్ అండ్ పుట్టప్ అని పెడతారు. అంటే ఆ ఫైల్ను నా నా ముందుకు తీసుకురండి, దానికి సంబంధించిన ఫైలు సరెండర్ పిటిషన్ వేశారు కదా అని అని ఆర్డర్ ఇస్తే మేజిస్ట్రేటు పత్తికొండ మేజిస్ట్రేటు ఆలూరులో మేజిస్ట్రేట్ లేకపోతే ఇన్ఛార్జ్గా ఆమె మేజిస్ట్రేట్ గారు అక్కడికి వెళ్తే ఆ సందర్భాన్ని పురస్కరించుకొని సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాలకి కోర్టు హాల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని, సరెండర్ అయిన వ్యక్తిని ఇద్దరు పోలీసులు, చిప్పగిరి ఎస్ఐ సతీష్, తర్వాత పత్తికొండ ఎస్ఐ విజయ్ కుమార్లు, వీళ్ళిద్దరూతో పాటు సిబ్బంది పోయి చొక్కా పట్టుకొని కోర్టు హాల్ నుంచి ఈడ్చుకొచ్చి వాళ్ళ పోలీస్ వ్యాన్లో ఎక్కిస్తే న్యాయవాదులు అక్కడ ఆందోళన చేశారు, రోడ్డు పైన ధర్నా చేశారు. చేస్తే చేసిన సందర్భంగా కూడా మీకు ఇష్టం వచ్చిన ఆందోళన చేసుకోండి, మేము భయపడం, మీరు ఏదైనా మా పైన కంటెంప్ట్ యాక్షన్ తీసుకుంటారా కోర్టు ద్వారా తీసుకోండి, మేము భయపడం, ఎవ్వరికి భయపడాల్సిన ప్రభు పరిస్థితి మాకు ఈ ప్రభుత్వంలో లేదు అని చెప్పి అక్రమంగా నిందితుడిని తీసుకొని పోయి కోర్టులో ప్రవేశపెట్టడం, రిమాండ్ పంపించడం జరిగింది. అంటే ఇది చట్టం ప్రకారము, రాజ్యాంగం ప్రకారం కోర్టు హాల్లో లొంగిపోయిన నిందితుడిని అరెస్టు చేయకూడదనేది ప్రత్యేకమైన నిబంధనలు ఉన్నప్పటికీ సాక్షాత్తు న్యాయస్థాన కోర్టు హాల్లోకే ప్రవేశించి ముద్దాయిని తీసుకుపోవడం అనేది ఒక తీవ్రమైన నేరం. వాళ్ళకి చట్టం పైన చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుని చట్టం పైన ఎలాంటి గౌరవం లేకుండా చట్టాన్ని రక్షించాల్సిన పోలీసులే భక్షకులైన భక్షకులై అతన్ని తీసుకుపోవడం ఇది న్యాయ వ్యవస్థ పైన దాడి చేయడం తప్ప మరోటి కాదు. అందుకని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా న్యాయవాదులు ఈ సంఘటన నిరసనగా న్యాయ వ్యవస్థ గౌరవాన్ని కాపాడాలనే ఉద్దేశంతో పోలీసుల అరాచక వైఖరికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తున్న సందర్భం ఇది. అదేవిధంగా సివిల్ డ్రెస్సులో అనేక సార్లు పోలీసులు చాలామందిని అరెస్ట్ చేయడానికి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను అరెస్ట్ చేయడానికి గతంలో ప్రయత్నిస్తే హైకోర్టు తీవ్రమైన అక్షంతలు వేసింది. అరెస్టు చేసే ముందు, అరెస్టు చేయడానికి వెళ్ళినప్పుడు పోలీసులు తప్పకుండా డ్రెస్ కోడ్ నిబంధనలు పాటించాలని స్పష్టంగా పదే పదే చెప్పినప్పటికీ వీళ్ళు కోర్టులను కూడా ఖాతరు చేయడంలే. వీళ్ళు ఏం ఆశిస్తున్నారంటే పొలిటికల్ అజెండాతో గ్రామాల్లో జరిగిన చిన్న చిన్న విషయాలను కూడా, సర్దుకుపోయే విషయాలను కూడా, బంధువుల మధ్య జరిగిన చిన్న సంఘటనలు కూడా భూతద్దంలో చూపించి రాజకీయ అజెండాతో వేధింపులు చేసి అక్రమంగా కేసులు పెట్టడం, హింసను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రేరేపిస్తుందనే అభిప్రాయాన్ని కలుగజేయడం. అలాగే ఇంకో సంఘటన, వాళ్ళు ఈ ఈ సందర్భంగా జంతు బలులు చేశారని చెప్పి కేసులు పెట్టారు, జీవహింసకు పాల్పడ్డారని బర్త్డే సందర్భంగా. ఆ సందర్భంగా బర్త్డే సందర్భంగా అది జరిగినప్పుడు వీళ్ళు, నేను ఒకటే అడుగుతున్నా, సినిమా హీరోలు బాలకృష్ణ కానీ, అలాగే ఇప్పుడు ఒకసారి దయవించి వాళ్ళ సినిమాలు రిలీజులు చేసినప్పుడు ఈ నాయకులు
ఇరవై పొట్టేళ్ళ తలకాయలతో దందా.
ఫ్లెక్సీ ఫ్లెక్సీకి కట్టిన పొట్టేళ్ల తలల హారం ఒకసారి దయవించి ప్రజానీకమంతా దీన్ని ఒకసారి పరిశీలించాల్సిందిగా కోరుతున్నాం.
ఇరవై పొట్టేళ్ళ
ఎందుకంటే ఇరవై పొట్టేళ్ళు
తలకాయలు.
ఇరవై పొట్టేళ్ళు నరికి ఇరవై పొట్టేళ్ల తలకాయలు హారంగా చేసి బాలకృష్ణ సినిమా విడుదల సందర్భంగా
ఆయన గెలిచినప్పుడు పెట్టింది.
తర్వాత సారీ
ఆయన గెలిచినప్పుడు ఆయన గెలిచిన తర్వాత
బాలకృష్ణ గారు గెలిచినప్పుడు చలమత్తూరులో వాళ్ళ అభిమానులు రక్తాభిషేకం చేసి ఇరవై పొట్టేళ్ళ నరికి పొట్టేళ్ల తలలను బాలకృష్ణకు బాలకృష్ణ ఫ్లెక్సీకి కట్టిన హారం అది. కానీ ఇది తప్పు కాదు. పవన్ కళ్యాణ్ సినిమాల సందర్భంగా పొట్టేళ్ల తలలు నరికి పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలకు రక్తాభిషేకం చేస్తే తప్పు కాదు. కానీ జగనన్న పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ గ్రామాల్లో విందు ఏర్పాటు చేసుకుంటే అక్కడ కోళ్ళు లేకపోతే పొట్టేళ్ళు లేకపోతే గొర్రెలు ఇట్లాంటివి కోసుకొని తింటే దానిపైన తప్పుడు కేసులు. ఎందుకంటే అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ఏం చెప్పినా జరుగుతుందనే ఉద్దేశంతో ఈ తెలుగుదేశం ప్రభుత్వం పూర్తిగా పోలీసు వ్యవస్థను భ్రష్టు పట్టించి ఈ వ్యవస్థలను నాశనం చేస్తుందనేది వాస్తవం. కాబట్టి ఇప్పటికైనా పోలీసులు తమ తీరు మార్చుకోవాలా. ఎల్లకాలం ఈ ప్రభుత్వమే ఉండదు. ఈ ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, వ్యవస్థలు నాశనం అయిపోతే ఒక్కసారి మళ్ళీ దాన్ని పునర్నిర్మించుకోవడం అనేది చాలా కష్టసాధ్యమైన పని. ఇవాళ మీరు చేస్తున్న పనే వచ్చే ప్రభుత్వంలో చేస్తే అశాంతి ఏ విధంగా ఉంటుందో ఈ విధంగా మీరు ఇప్పుడే గమనించాల్సిందిగా మేము కోరుతున్నాం. మీకు ఇవన్నీ ఏం పట్టడంలా, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ప్రత్యర్థి పార్టీలను అణిచివేయడానికి వాళ్ళపైన దుష్ప్రచారం చేయడమే మీ అజెండాగా పెట్టుకొని ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూపిస్తూ మీ ఎల్లో మీడియా ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అబాసుపాలు చేయడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. మీ ఆటలు కొనసాగు సోషల్ మీడియా ఉన్నంతకాలం అని స్పష్టంగా మీకు తెలియజేస్తూ, ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని వీటన్నిటికీ ఈ వ్యవస్థలను కాపాడేదానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. అలాగే పత్తికొండ వీడియో కూడా ఒకసారి ప్లే చేస్తే ప్రజలంతా ఆ వీడియోను గమనిస్తే ఎట్లా కోర్టులోంచి లాక్కుపోయారు అతన్ని, కోర్టు హాల్లోంచి అనేది అర్థమవుతుంది.
court hall నుంచి ఇద్దరు ఎస్ఐలు మఫ్టీ డ్రెస్లో, మిగతా పోలీస్ సిబ్బంది అతన్ని బలవంతంగా తీసుకొని పోయి వ్యాన్లో ఎక్కిస్తున్నారు. దీనికి నిరసనగానే పత్తికొండ న్యాయవాదులు రోడ్లో బైఠాయింపు జరిపి ధర్నా చేస్తే అక్కడికి సిఐ తర్వాత డిఎస్పి వచ్చి వీళ్ళపైన కేసులు పెడతామని చెప్పి హామీ కూడా నిన్న ఇవ్వడం జరిగింది. అయితే ఎలాంటి చర్యలు ఇంతవరకు తీసుకోలేదు. ఇతను కంప్లైంట్ ఇవ్వండి, నేను చర్యలు తీసుకుంటున్నానని నేను హామీ ఇస్తున్నాడు మన మా న్యాయవాదులందరికీ. ఈ రెండు సంఘటనలు చాలు చాలు మచ్చుకు పోలీసుల ప్రవర్తన ఈ రాష్ట్రంలో ఎలా ఉంది, రాజకీయ నాయకులను మచ్చిక చేసుకోవడానికి పొలిటికల్ ఎజెండాతో రాజకీయ నాయకులు ఏం చెప్తే అది వింటున్నారని తెలియజేయడానికి గతంలో ఎన్నో సంఘటనలు జరిగినప్పటికీ ఈ సంఘటనలు కూడా ప్రత్యక్ష ఉదాహరణలుగా తీసుకోవచ్చు. దీన్ని ఈ సంఘటన న్యాయవాద సంఘాలు, అలాగే ప్రజాస్వామికవాదులు, ప్రజలు, ప్రజానీకం అందరూ కూడా దీన్ని ఖండించాలని చెప్పి న్యాయవాదులంతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనికి నిరసనగా బాయ్కాట్ చేయాలని చెప్పి కూడా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్గా మేము డిమాండ్ చేస్తున్నాం. దానికి బాధ్యులైన పోలీస్ అధికారులపైన కేసు రిజిస్టర్ వెంటనే కేసు నమోదు చేసి వాళ్ళపైన డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ కూడా తీసుకొని చట్ట ప్రకారం వాళ్ళని శిక్షించాలని మేము కోరుతున్నాం. Thank you.